నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి భైరి. హైదరాబాద్లో IT ఉద్యోగులకు ఉండేటువంటి క్రేజ్, హైదరాబాద్లో IT ప్రాంతాలకు ఉండేటువంటి హవా ఎలాంటిదో మనకు తెలిసిందే. కానీ ఇప్పుడు మారినటువంటి ఏఐ పరిణామాలతోటి దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్నట్టుగా పరిస్థితులు మారాయి. సో ఆ టాపిక్ పక్కన పెడితే తాజాగా కేంద్ర మంత్రి వెల్లడించినటువంటి అంశాలు షాకింగ్ విషయాలను వెల్లడిస్తున్నాయి. IT ఉద్యోగులు చాలా ప్రమాదంలో ఉన్నారంట, ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్నటువంటి వారే. అది కూడా ఎలాంటి ప్రమాదం? ఆరోగ్యానికి సంబంధించినటువంటి ప్రమాదం. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్నటువంటి IT ఉద్యోగులలో వందలో ఎనభై నాలుగు మంది, ఎనభై నాలుగు శాతం మంది IT ఉద్యోగులు ఫ్యాటీ లివర్ సమస్యలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారంట. ఆ విషయం చాలామంది గమనించలేకపోతున్నారు. ఇది తీవ్ర పరిణామాలకు దారి తీస్తుందంటూ కూడా కేంద్ర మంత్రి పార్లమెంట్ సాక్షిగా వెల్లడించడంతో అసలు హైదరాబాద్లో IT ఉద్యోగుల ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, వారి ఆరోగ్య పరిస్థితి ఏంటనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ప్రపంచంలో అత్యధిక యువ జనాభా కలిగినటువంటి దేశం ఇండియానే. కానీ మన యువత ఆరోగ్యం ప్రస్తుతం సంక్షోభాల వలయంలో చిక్కుకుంది. కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా ఇటీవల యువత ఆరోగ్యం గురించి ఆందోళన వ్యక్తం చేశారు. హైదరాబాద్ IT పరిశ్రమలో పనిచేస్తున్న వారిలో ఎనభై నాలుగు శాతం కంటే ఎక్కువ, ఓన్లీ చూడండి, హైదరాబాద్ IT పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి వారే, కేవలం మొత్తం దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు కూడా కాదు, వారిలో ఎనభై నాలుగు శాతం కంటే ఎక్కువ మంది ఫ్యాటీ లివర్ సమస్యతో బాధపడుతున్నారట. కేంద్ర ఆరోగ్య మంత్రి పార్లమెంట్లో తాజాగా ఈ అంశాన్ని పేర్కొన్నారు. So Indian Council of Medical Research I C M R నివేదికను ఉటకాయిస్తూ IT సంస్థలలో పనిచేస్తున్న వ్యక్తులలో ఫ్యాటీ లివర్ సమస్యతో బాధపడుతున్న వారి వయస్సు ఇరవై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాలలో ఉన్నట్లుగా గణాంకాలు చెప్తున్నాయి. అంటే హైదరాబాద్లో యువత ఎంత డేంజర్లో ఉన్నారో, ముఖ్యంగా IT ఉద్యోగాలలో పనిచేస్తున్నటువంటి వారు అనేది ఈ విషయాన్ని తెలియజేస్తుంది. యువతలో ఫ్యాటీ లివర్ సమస్య పెరగడానికి ప్రధాన కారణం డెస్క్ పని, అనారోగ్యకరమైనటువంటి జీవనశైలి వైద్య నిపుణులు స్పష్టం చేస్తున్నారు. ఫ్యాటీ లివర్ వల్ల కలిగే నష్టాలు, దాని లక్షణ గుణాల గురించి ఒకసారి చూద్దాం. సో ప్రధాన కారణాలు ఏంటంటే ఇక్కడ మనకు క్లియర్గా తెలుసుకోవాల్సింది డెస్క్ వర్క్. అంటే సిస్టమ్ ముందట IT ఉద్యోగులు అంటే ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు ఒకటే ఆఫీసులో, ఒకటే ప్రాంతంలో, ఒకటే చైర్లో అలాగే స్టిఫ్గా కూర్చొని ఇంకా కదలకుండా ఆ సిస్టానికి అంకితం అవుతూ అదే పనిగా ఎనిమిది పది గంటల పాటు వర్క్ చేస్తూ కూర్చుంటారు. కాబట్టి ఈ యొక్క పని విధానం అనేది కూడా ఈ యొక్క ఫ్యాటీ లివర్కి ప్రధాన కారణం అని చెప్తున్నారు. దాంతోపాటు మారినటువంటి జీవనశైలి, తినేటువంటి తిండి, చేసేటువంటి వ్యాయామం లేదు, మిగతా యాక్టివిటీస్ లేవు, ఆటలు లేవు. ఆఫీస్కి వెళ్ళామా, డెస్క్ దగ్గర కూర్చున్నామా, సిస్టమ్ వర్క్ చేసుకున్నామా, పొద్దంతా కూర్చొని మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో రెస్ట్ తీసుకున్నామా, ఈ రకమైనటువంటి కారణాలు, జీవనశైలి, ఇప్పుడు మారుతున్నటువంటి ఫుడ్ కల్చర్, అక్కడ ఐటీలో విచ్చలవిడిగా ఏది పడితే అది స్ట్రీట్ ఫుడ్స్ అక్కడ తినడం, ఏదంటే అది ఆర్డర్ పెట్టుకొని బయట ఫుడ్ తినడం, లేకుంటే ఇంకా ఇతరత్ర ఆల్కహాల్ లాంటి వాటిని ఇంకా ఇతరత్ర అన్నీ కూడా యాక్టివిటీస్ని పెంచుకోవడం, ఇవన్నీ కూడా కారణాలుగా చెప్తున్నారు. సో దీని లక్షణాలు ఎలా ఉంటాయి ఫ్యాటీ లివర్, దీనికి సంబంధించిన వివరాలు ఒకసారి చూస్తే, ఇది ప్రారంభంలో చాలా చాలా సాధారణంగా ఉంటాయి. పరీక్ష లేకుండా వాటిని గుర్తించడం కష్టం, అది వచ్చినట్టు కూడా ఎవరికి తెలియదంట. కానీ ఫ్యాటీ లివర్ను కనిపెట్టేందుకు ఒక సాధారణ లక్ష్యం ఉంది. మీ కడుపు నడుము చుట్టూ కొవ్వు పెరుగుదల, మీ కడుపు ఉబ్బి లావుగా మారుతుంటే ఫ్యాటీ లివర్ ప్రారంభమైందని అర్థం చేసుకోండి. మీ మెడ పరిమాణం పెరుగుతున్నా, మెడ నల్లబడుతున్నా ఫ్యాటీ లివర్ కావచ్చు. శరీరం లోపల కొవ్వు పెరగడం ప్రారంభమైనప్పుడు అది మీ కాలేయం, ప్యాంక్రియాస్, కడుపు వంటి భాగాలలో కొవ్వు పెరగడం మొదలవుతుంది. స్లోగా ఇంటర్నల్గా పెరుగుతూ స్టార్ట్ అవుతుందన్నమాట. సో ముందే గనక మనం దీన్ని గమనించి వైద్యుల దగ్గరికి వెళ్ళి సంప్రదించి వారి యొక్క సూచనలు తీసుకొని వైద్యపరమైనటువంటి చికిత్సలు కొనసాగిస్తే బయటపడవచ్చు. Then అది సెకండరీ. ఫ్యాటీ లివర్కి ఇతర సంకేతాలు ఒకసారి చూద్దాం. ఆకలి వేయదు ఇంకా జనరల్గా, ఎందుకంటే ఈ టైంకు తినకపోవడం, లేకుంటే దిక్కుమాలిన ఫుడ్ బయట ఏది పడితే తినడం వల్ల వచ్చేటువంటి పరిణామాలు ఇవన్నీ. అవి షెడ్యూల్ అంతా మిస్ అయ్యి క్రాస్ అయిపోయి లాస్ట్కి ఏమవుతుందంటే సరిగా టైంకి ఇన్ టైంకి ఆకలి అవ్వడం మానేస్తుంది. కామర్లు ఉండటం, ముదురు రంగు మూత్రం, ఉదరం కాళ్ళల్లో వాపు, తిన్న తర్వాత వికారంగా అనిపించడం, ఇవన్నీ కూడా ఈ సంకేతాలు ఫ్యాటీ లివర్ వచ్చిందా లేదని మనం తెలుసుకోవడానికి. ఇక ఈ ఫ్యాటీ లివర్ అనేటువంటిది ఎంత ప్రమాదం, దీనివల్ల మనిషికి నష్టం ఏంటనేటువంటి వివరాలు కూడా ఒకసారి చూద్దాం. ప్రజలు ఇంకా ఫ్యాటీ లివర్ సమస్యను సీరియస్గా తీసుకోవడం లేదు. ప్రతి ఒక్కరికి ఫ్యాటీ లివర్ ఉందని చెప్పుకుంటూ చాలామంది ఈ సమస్యను కావాలని తోసిపుచ్చుకుంటున్నారు. అయితే ఫ్యాటీ లివర్ అనేక అనారోగ్యాలకు కారణమవుతుందని తెలుసుకుంటే మీరు షాక్ అవుతారు. ఇది ఇతర శరీర భాగాలపైన ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. కొవ్వు కాలేయంలో నిల్వ ఉన్నప్పుడు రక్త ప్రవాహంలోకి ప్రవేశిస్తుంది. అందువల్ల అధిక కొలెస్ట్రాల్ సమస్య ప్రారంభమవుతుంది. కాలేయంలో కొవ్వు పేరుకుపోవడానికి కారణమయ్యే కొవ్వు కాలేయం ద్వారా గుండె జబ్బులకు తీవ్రతరమవుతాయి. ఈ కొవ్వు మెదడుకు చేరితే బ్రెయిన్ స్ట్రోక్ ప్రమాదాన్ని కూడా పెంచుతుంది. కొవ్వు పిత్తాశయంలోకి చేరితే రాళ్ళు ఏర్పడతాయి. మూత్రపిండాలలోకి కొవ్వు చేరినప్పుడు మూత్రపిండాల పనితీరు కూడా దెబ్బతింటుంది. ఫలితంగా శరీరంలో తలెత్తే అన్ని వ్యాధులకు ప్రాథమిక కారణం కొవ్వు కాలేయమే అవుతుంది. సో ఫ్యాటీ లివరే కదా అందరికీ ఉంటుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల కారణంగా అసిడిటీలు ఉంటున్నాయి, అన్నీ ఉంటున్నాయి కాబట్టి మనకు కూడా కామనే అని చెప్పేసి కలుసుకుంటే అలానే పోతే ఇంకొకరిని వారిని ఆదర్శంగా తీసుకొని ఇంకొకరిని కంపేర్ చేస్తూ ఎప్పుడైనా ఒక ఇంకొక వ్యక్తులను అవతల వ్యక్తిని పాజిటివ్ విషయాలే కంపేర్ చేయాలి. అతనికి పొట్టుందిగా నాకు కూడా ఉంటే ఏమవుతుంది, అతనికి కూడా యాసిడిటీ ఉందిగా నాకుంటే ఉంటే ఏమవుతుంది, అందరికి కామన్ ఇప్పుడు అది. అతను నడవలేకపోతున్నాడంటే ఈ వయసులో అంతే, ఇప్పుడు మారిన పరిస్థితి ఇది అనుకోవడం చాలా తప్పు. మీకు ఎలాంటి సమస్య వచ్చిందని అనుకున్నప్పుడు, మీరు లాంగ్ లైఫ్లో మంచి శారీరక ఆరోగ్యాన్ని కావాలని కాపాడుకున్నప్పుడు కాపాడాలి కాపాడుకోవాలనుకున్నప్పుడు ఇతరులతో కంపేర్ చేయకుండా, వారితో సంబంధం లేకుండా మీకు ఇలాంటి ఇండికేషన్లు వచ్చినప్పుడు వెంటనే వైద్యుల దగ్గరికి వెళ్ళి వారి సలహాలు, సూచనలు, లేకుంటే వారి వారు ఇచ్చినటువంటి ప్రిస్క్రి ప్రిస్క్రిప్షన్స్, లేకుంటే వైద్యులు అందించేటువంటి చికిత్స కనుక చేయించుకుంటే దీని నుంచి స్కిప్ అవ్వచ్చు. ఆటోమేటిక్గా మరలా హెల్తీగా మారి ఆ యొక్క జీవనశైలిని పూర్తిగా ఆస్వాదిస్తూ ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. సో ఏదేమైనా కూడా ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి IT ఉద్యోగులకి ఇది పిడుగులాంటి వార్త అని చెప్పొచ్చు. ఎనభై నాలుగు శాతం మంది కంటే ఎక్కువ అంటే చూడండి, కనిపించే వంద మందిలో హైటెక్ సిటీలో ఇప్పుడు IT జాబ్స్లలో వంద మందిలో ఆల్మోస్ట్ ఎనభై నాలుగు మందికి పైగా ఫ్యాటీ లివర్ సమస్యతో వారు ఉన్నారు. ఆ విషయాన్ని వారు గమనిస్తున్నారా లేకుంటే గమనించి వదిలేస్తున్నారా? ఇది చాలా ప్రమాదానికి కారణమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అది కూడా ఇరవై ఐదు నుంచి నలభై ఐదు ఏజ్ అంటే యంగ్ ఏజ్, చాలా యంగ్ ఏజ్, పెళ్లి చేసుకోవాల్సిన వాళ్ళు, పెళ్లి చేసుకున్నవారు, వారందరికీ కూడా ఈ సమస్య IT ఉద్యోగులను ప్రధానంగా ఉన్నట్టుగా చెప్తున్నారు. సో జాగ్రత్త వహించండి. ముఖ్యంగా హైదరాబాద్లో పనిచేస్తున్న IT ఉద్యోగులు ఒకసారి మీ ఆరోగ్యాన్ని మీరు రక్షించుకోండి, కాపాడుకోండి, చెక్ చేసుకోండి, జాగ్రత్త జాగ్రత్తలు వహించి మీ కుటుంబానికి అండగా నిలవండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.